Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మరొక ఆర్డర్ అయితే వచ్చింది. ఒకటేమో చిన్నది, ఒకటేమో ఏంటంటే 10 రూపీస్ ఒక ఆర్డర్ ఉంది చిన్నది. అలానే 5 రూపీస్ కూడా ఉన్నాయి. ఈ వీడియోలో ఈ రెండు అయితే మీకు చెప్తాను. అలానే కవర్సు, అట్టలు ఎక్కడ దొరుకుతాయని రోజుకి నాకు ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా కామెంట్ పెడుతున్నారండి. వాళ్ళందరి కోసం నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే ఓకే, అందరికీ చాలా మందికి అయితే నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటున్నారు, వాళ్ళకి తెలియట్లేదు కాబట్టి చెప్తున్నాను. రోజు ఇదే చెప్తారా అన్నట్టు కొంతమంది అయితే అనుకోవచ్చు. తెలియని వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు, వాళ్ళకి కామెంట్లో రిప్లై ఇస్తున్నాను. అర్థం కావట్లేదు అంటున్నారు, అందుకోసం చెప్తున్నాను. నేనైతే ఫస్ట్లో విజయవాడ వన్ టౌన్లో తెచ్చుకున్నాను ఈ అట్టలు, కవర్లు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే తెనాలిలోనే తెచ్చేసుకుంటున్నానండి. అన్నీ తెనాలిలోనే దొరుకుతున్నాయి. మాకు దగ్గరలో చెప్తున్నాను. మీ ఏరియాలో కూడా మీరు బుక్స్ అమ్మే షాపుల్లో కనుక్కోండి, అట్టలైతే అక్కడ దొరుకుతాయి. అలానే కవర్లు అనుకోండి, బఫే ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, పేపర్ కప్స్ అవి అమ్మే చోట ఈ కవర్స్ ఉంటాయండి. ఈ కవర్స్ అడగండి, మసాలా ప్యాకింగ్స్ కోసం కవర్లు కావాలి అని అడగండి, ఖచ్చితంగా ఆ షాపులో అయితే మీకు దొరుకుతాయి. అలానే కవర్స్ సైజ్ వచ్చేసి 3x3, 4x4 ఈ రెండు సైజులు అయితే వాడుతాను. ఇవి తెచ్చుకోండి, సైజులు చెప్పాను. అలానే అట్టల సైజు వచ్చేసి 11, 11 7, 11 6 అలా ఈ రెండు సైజులు వాడుతూ ఉంటానండి. ఇవి తెచ్చుకోండి. ఇంకా ఇవేనండి డీటెయిల్స్ అయితే అట్టలకి సంబంధించి, కవర్లకు సంబంధించి క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. కవర్స్ అయితే బఫే ప్లేట్లు అవి అమ్మే చోట ఉంటాయి. అట్టలైతే కనుక బుక్స్ షాపుల్లో హోల్సేల్గా అమ్మే షాపులు ఉంటాయి కొన్ని షాపులు, అక్కడైతే ఈ అట్టలైతే ఖచ్చితంగా దొరుకుతాయి. నేనైతే విజయవాడ అండ్ అలానే తెనాలి ఈ రెండు చోట్ల తెచ్చుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడైతే 10 రూపీస్ గసాలు, ఇలాచి, సొంటి ఇవి అడిగారు లోకల్ షాపుల వాళ్ళు. ఇంకా అందుకోసం అవన్నీ కూడా తీసి సర్దేసుకొని లోకల్ షాపుల్లో వాళ్ళకైతే ఇవ్వటానికి వెళ్ళి వచ్చానన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి చూపించే ఆర్డర్ ఏంటంటే తెనాలి షాపులు వాళ్ళు ఇచ్చారు, అవి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా కొబ్బరి, జీలకర్ర, తాలింపు, ఇలాచి, తర్వాత జీడిపప్పు ఇవన్నీ కూడా ఇచ్చారండి. ఇంక ఇవైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలానే జీడిపప్పు వచ్చి 5 అట్టలు ఇచ్చారు. 5 రూపీస్ అండి ఇవన్నీ. తెనాలి షాపులు వాళ్ళు కనుక్కోండి, ఖచ్చితంగా పైన కవర్ కూడా వేసి ఇస్తాను. వాళ్ళు కవర్ వేసి ఇవ్వమంటారు, అందుకోసము అట్టలు పైన కూడా కవర్స్ అనేది తెచ్చుకొని అవి కూడా వేసి పిన్ చేసి ఇవ్వాలి కవర్లు.
లోకల్ షాపుల్లో ఇచ్చేవి అయితే కనుక పైన కవర్స్ అయితే ఏమి వాడను, మామూలుగా అట్టలకి కొట్టే కవర్స్ వాటికే వాడతానన్నమాట. ఒక అట్టకు వచ్చేసి 10 ప్యాకెట్స్ ఇలా కొట్టాలి. అర్థమవుతుందనే అనుకుంటున్నాను, తెలియని వాళ్ళకి క్లారిటీగా చెప్తున్నాను చూడండి. తాలింపు అయినా కొబ్బరి అయినా జీలకర్ర అయినా ఏదైనా సరే అన్నీ కూడా ఒక్కొక్క అట్టకి 10 ప్యాకెట్స్ అనేది ఖచ్చితంగా కొట్టాలి. తర్వాత కొబ్బరి ఒక 5 అట్టలు చేశాను. కొబ్బరి కూడా అంతేనండి, కొంచెం రేటు ఎక్కువగానే ఉండడం వల్ల ప్రాఫిట్ అనేది కొబ్బరిలో అంతగా ఏమీ మిగలట్లేదు అనమాట. కొబ్బరి మ్యాక్సిమం నేను చెయ్యను, ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకున్నది ఉందనుకోండి అది చేసి ఇచ్చేసేస్తానమాట. ఇంకా ఈ ఆర్డర్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా ఇవ్వటానికి అయితే అన్నీ సర్దుకుంటున్నాను. తాలింపు వచ్చేసి 10 అట్టలండి, కొబ్బరి ఏమో 5 అట్టలు, జీడిపప్పు ఒక 5 అట్టలు, జీలకర్ర 10 అట్టలు, ఇలాచీ కూడా ఒక 10 అట్టలు అనమాట. మొత్తం కూడా నాకు వచ్చిన ఈ ఆర్డర్ అయితే తెనాలి షాపులు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ అనమాట. 40 అట్టలు ఇవి. ఇంక ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా వాళ్ళకైతే ఇవ్వటానికి వెళ్తున్నాను. ఇలాచీ అనుకోండి 5 రూపీస్ దాంట్లో 4 వేసుకోవాలి, స్మాల్ సైజు అనమాట. ఇందులోనే కొంచెం బిగ్ సైజు ఉంటే కనుక 10 రూపీస్ దాంట్లో 7 వేసి ఇచ్చేస్తాను. నేనైతే ఇలాచీ 8 mm సైజే తెచ్చుకుంటాను. 8 mm సైజు వచ్చేసి ఇలాచీ వచ్చి 800 రూపాయలు పడుతుంది పావు కిలో. ఇంకా అలా కొనుక్కొచ్చేసుకొని ఏదైనా మనకి క్వాంటిటీ మనం మంచి క్వాంటిటీ తెచ్చుకుంటే మనం చేసే సరుకు ఈజీగా నచ్చిద్ది కాబట్టి ఎస్పీ క్వాలిటీయే తెచ్చుకొని ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇస్తానండి. మనం సరుకు ఎంత మంచిగా ఉంటే మనకి ఆర్డర్స్ కూడా అంత బాగా వస్తాయి అన్నమాట. ఈ వీడియో ఎలా ఉంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, వాటికి కూడా ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. నా ఛానల్ని ఒక చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you for watching.